మన పవర్ స్టార్ Pawan Kalyan మరియు రానా కాంబినేషన్ లో వచ్చిన cinema Bheemla Nayak. Power star Pawan Kalyan mass comeback తర్వాత భీమ్లా నాయక్ తో బ్లాక్ బస్టర్ అయితే కొట్టేశారు.
Nayak.
నైజాం లో భారీగానే రిలీజ్ అయిన ఈ సినిమాకి మన ఆంధ్రాలో మాత్రం ఈ సినిమా టికెట్ రేట్స్ ని గవర్నమెంట్ అయితే హ్యాండిల్ చేసింది. పవర్ స్టార్ Pawan Kalyan సినిమాకి ఆంధ్ర బాక్స్ ఆఫీస్ దగ్గర టికెట్ రేట్స్ దగ్గర నుంచి బెనిఫిట్ షోస్ వరకు ఈ సినిమా పైన బీభత్సమైన ప్రభావం అయితే చూపించాయి. కానీ మన టాలీవుడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర పవర్ స్టార్ Pawan Kalyan కి ఉన్న ఊర మాస్ క్రేజ్ వల్ల ఆంధ్ర బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమా సేవ్ అయిపోయింది. కానీ భీమ్లా నాయక్ సినిమాకి ఆంధ్రాలోని చాలా theatres government employees ticket sales అయితే చేశారు.
లో
ఈ రేంజ్ లో సినిమా పైన ప్రభావం ఉన్నప్పటికీ కూడా భీమ్లా నాయక్ సినిమా డే వన్ రికార్డ్స్ దగ్గర నుంచి వంద కోట్ల షేర్ వరకు ఏ ఒక్క రికార్డుని కూడా వదిలిపెట్టలేదు.
ఈ చి
సినిమాకి ఏదైనా ప్లస్ పాయింట్ ఉంది అంటే పవర్ స్టార్ Pawan Kalyan సినిమాకి చాలా గ్యాప్ తర్వాత యునానిమస్ గా బ్లాక్ బస్టర్ రెస్పాన్స్ వచ్చింది. నైజాం ఏరియాలో ముప్పై ఆరు కోట్ల షేర్ ని సాధించిన ఈ సినిమా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి డెబ్బై ఏడు కోట్ల షేర్ అయితే సాధించింది. ఇంకా ట్రేడ్ వర్గాలు సైతం ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర తొంభై ఐదు కోట్ల షేర్ ని సాధించిందని సోషల్ మీడియా ద్వారా కన్ఫర్మ్ చేశారు. కానీ మన తెలుగు సినిమా క్రిటిక్స్ అయితే ఈ సినిమా ఆల్మోస్ట్ వంద కోట్ల షేర్ ని సాధించిందని సోషల్ మీడియా ద్వారా అనౌన్స్మెంట్ కూడా చేశారు. పవర్ స్టార్ Pawan Kalyan కి ఉన్న క్రేజ్ వల్ల ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర బ్లాక్ బస్టర్ అయితే అయింది.
పవర్
అయితే రీసెంట్ గా వచ్చిన super star Mahesh Babu Trivikram combination వచ్చిన గుంటూరు కారం సినిమాకి కూడా సేమ్ ఇలానే రిపీట్ అయింది. కానీ ఈ సినిమాకి ప్రీమియర్ షోల నుంచి ఆల్మోస్ట్ డిజాస్టర్ టాక్ అయితే వచ్చేసింది. దాదాపు రెండు రోజుల పాటు సోషల్ మీడియా మొత్తం కూడా ఈ సినిమాకి భారీగా ట్రెండ్ కూడా చేశారు. గుంటూరు కారం సినిమా పైన నెగిటివిటీ ఎంత స్ప్రెడ్ చేసినప్పటికీ బాక్స్ ఆఫీస్ దగ్గర కలెక్షన్ ని మాత్రం ఆపలేకపోయారు. సూపర్ స్టార్ Mahesh babu సినిమాలకి బాక్స్ ఆఫీస్ దగ్గర టాక్ తో సంబంధం లేకుండా వంద కోట్ల షేర్ ఈజీగా వచ్చేస్తాయని మన గుంటూరు కారం సినిమా అయితే మరోసారి ప్రూవ్ చేసింది. రీసెంట్ గా వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర గుంటూరు కారం సినిమా ఆల్మోస్ట్ నూట పది కోట్ల రేంజ్ లో షేర్ అయితే సాధించేసింది. సోషల్ మీడియాలో మరియు ఆఫ్లైన్ లో గుంటూరు కారం సినిమా పైన ఎంత నెగిటివ్ పబ్లిసిటీ చేసినప్పటికీ మూడవ రోజు నుంచి ఫ్యామిలీ ఆడియన్స్ ఈ సినిమాని దిమ్మ తిరిగే రేంజ్ లో సపోర్ట్ చేయడం, డిజాస్టర్ టాక్ తో స్టార్ట్ అయిన ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర బ్లాక్ బస్టర్ అవ్వబోతోంది.
తో
యునానిమస్ బ్లాక్ బస్టర్ టాక్ వచ్చిన భీమ్లా నాయక్ సినిమాని మించి ఫైనల్ గా గుంటూరు కారం సినిమా వంద కోట్లకు పైగా షేర్ అయితే సాధించేసింది. సెకండ్ వీకెండ్ లో కూడా ఈ సినిమాకి దిమ్మ తిరిగే రేంజ్ లో ఆక్యుపెన్సీ నమోదు అవడం గుంటూరు కారం సినిమాకి చాలా ఏరియాల్లో థియేటర్స్ అయితే ఇంక్రీజ్ చేస్తున్నారు.
తో
భీమ్లా నాయక్ మరియు గుంటూరు కారం సినిమాల్లో మీకు నచ్చిన సినిమాని మాకు కామెంట్స్ లో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.